నేను 78 చెప్పి లాస్ట్ 72 అన్నా. ఇంకా ఆయన ఇంకా 60 అని పొద్దున్న నుంచి అదే అంటాడు.
60 అన్న
ఇంకా ఏంది 60?
ఇచ్చే చెప్పు.
కాదు గౌడు, ఊరికే.
కోడెల వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్.
ఊరికే పొద్దు
కాదు కానీ నువ్వు ఇచ్చేది చెప్పాలి.
కాదు, వస్తే
ఇడు ఇడు.
3000 ఇస్తే నేను రూపాయలకి నమ్మ లాభం. 3000 ఈయన చేతుల మీద 3000 వస్తాయి చూడని అడిగితేనే ఇట్లా రూపాయి పని లేదు, నేను చూపిస్తాను.
ఏ అది
మూదాడు వీకేసిన నేనే గుంజి అక్కడ టైట్ అయినది కాబట్టి.
నేను కూడా నీలాగా అమ్ముకున్నట్టు.
కాదు కావుడు, దూళ్ళు డబ్బులు ఉన్నాయి, ఎట్లున్నాయి దూళ్ళు ఒక్కదానికి ఇస్తావా?
ఇదెంత అమ్మాలి మళ్ళా?
ఇరవై
ఏ అది 38 అమ్మితే ఇదెంత అమ్మాలి అంటే పక్క పెట్టుకో, పెట్టు, పెట్టుకో పిల్ల. ఓ
కావు గౌడు, పల్లె పడితే సేపు పెట్టాను నేను. కాదంటే పడితే సేపు ఉన్నాను నేను. 10 రూపాయలు తింటావని నేను చెప్పింది, నేను నువ్వు ఆలోచించుకో. ఇంటికి నాకు తప్పలేదు, నీకు మంచిగా చెప్పినప్పుడు
వ్యాపారం అయితే నడుస్తుంది. దూళ్ళకు సంత ఇలా పోటాపోటీ బేరాలు నడుస్తున్నాయి. ప్రస్తుతానికి దూళ్ళు అయితే నడుస్తున్నాయి. వ్యాపారం ఇంచుమించు వ్యాపారం అయితే అయిపోయే అవకాశం అయితే ఉంది.
కాదు, వినొద్దు, కరెక్ట్గా అన్నీ కాదట కాదు.
నువ్వు 65 అనొద్దు, ఇంకా పైన అనొద్దు,
నేను అన్నానా ఐదు అంటే ఐదు పైన అడుక్కొచ్చే బేరం అన్నా. కాదు కాలే ఊరికెందుకు పల్లె నాకు గౌడు.
లేదు, నేను అమ్ముకున్నట్టు అంటే
అరే ఒక్కదాన్ని 40 లోపల ఎంత అని చెప్పాను, దాన్ని పైకి
అది ఒకదాని అమ్మితే అది అమ్ముతుందా?
ఒకదానికి అట్లా కాదు అడిగేది, ఆయన రెండింటికి అడుగుతున్నాను. నువ్వు ఒకదాని ఒకదాని
ఏ అది
అడుగుతాడు కానీ
చెప్తున్నావు.
ఒకదాన్ని
బేరం ఆయన అడిగేది రెండింటికి అడుగుతున్నావు.
అమ్మదు కదా.
రెండే కానీ ఒక్కదాన్ని 40 కడుతుంది, దాన్ని సరే
50 గురికి అడుగుతారు,
అరే ఒక్కటి కాదబ్బా,
పైకి లేకపోతే నీకు
50 గురికి అడుగుతారు, దాన్ని పోతుందా?
నాకు రెండు కావాల్సిందే.
చెప్పరాదు మళ్ళీ
పటు
రావనైనా ఊరికెందుకు రాదు, ఊరికెందుకు అడుగు.
మళ్ళీ అది చెప్పు.
లాస్ట్
ఆ 72 అడిగితే 70 కట్టుకుంటా. అందించినప్పుడు ఆలోచించుకో గౌడు.
ఎంత
ఇప్పటిలేక ఇప్పుడు పోయినాయంటే వా దూలు.
62 అంటే మా
62 అంటే సరే సరే
నీకు చెప్పింది 76 చెప్పినా 70 అడిగి పోతే 74 వేలకు అమ్ముతాయి.
5 లోపల చెప్తా, 5 లోపల చెప్తా.
కాదు నేను
65 లోపల అంటున్నా, ఆయన వచ్చేసి 70,000, 5,000 డిఫరెంట్ ఉంది. దానికి
లాస్ట్ 3 అయితే ఇస్తుంది.
63,
కాదులే గౌడు, ఊరికెందుకు కాదనంటే కావు.
5 లోపల చెప్పమంటున్నా, 63కి అడుగుతున్నాడు.
అక్కడికి కాదు కానీ ఊరికెందుకు ఇంకా పొద్దు మూకులే బేరం.
ఇచ్చిన వాళ్ళ అక్కడికి అంటే ఎట్లా?
అంటే నీలాగా లే, నీలాగా నేను పట్టుకొని అమ్ముకున్నట్టు.
అంటే 65 లోపల అంటే 63, 2,000 తక్కువ.
అన్న 65,000 అడుగుతున్నారు ఇంకా గౌన్కి
ఇది ఎంత అమ్ముతుంది?
ఎవరు అడిగినరు?
ఏడాడుతాడు ఆ లెక్కలు అడుగుతే ఎత్తున్నారు. 65,000 అడుగుతున్నారు.
ఇది లే ఏమయ్యా, ఇది 40 అమ్ముతుంది
అమ్మేస్తాడు కానీ మనం మాత్రం మడిది ఏమా
ఇప్పుడు దీన్ని చూసి ఆయన కొనుక్కునేది
కానీ అది ఎంత అమ్ముతుంది? అది ఎంత అమ్ముతుంది?
దాన్ని చూసే దీన్ని కొనేది.
అది మంచిగానే ఉంది
రెండు ఏడ
10,000
దూడ, బాగాలేదు అంటలేము,
కాకపోతే.
అంతలే ఇంకా ఊరికెందుకు పాతవే తక్కువ
బాగాలేదు అంటలేము, మంచిగానే ఉంది దూడ. 3 ఇస్తా చూడు, 63.
కాదు కాదులే గౌడు, ఇంకా ఊరికెందుకు ఊరికే మనం పడితే సేపు పెట్టను.
3 నాయన
500 వచ్చినా పెడతాను లేవా?
పెట్టు, ఇంకా అట్లే పెట్టు.
ఎట్లయితే.